Hello friends, welcome back to our channel. Bangladesh కవ్వింపు చర్యలు ఏమాత్రం ఆగడం లేదు. తాజాగా టర్కీ తయారు చేసిన బేరక్తర్ టీబీ టూ డ్రోన్ను పశ్చిమ బెంగాల్ వద్ద మోహరించింది. దీనిపై ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ అందడంతో అప్రమత్తమైన భారత్ నిఘాను ఒక్కసారిగా పెంచింది. బేరక్తర్ల మోహరింపుపై వచ్చిన నివేదికలను సైన్యం కూడా పరిశీలించినట్టు తెలుస్తోంది. ఈ డ్రోన్లను బంగ్లాదేశ్ అరవై ఏడవ ఆర్మీ యూనిట్ ఇంటెలిజెన్స్ నిఘా గస్తీ కోసం వినియోగిస్తోంది. బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల కదలికలు గణనీయంగా పెరిగాయి. దాదాపు ఏడు వందల మంది ఉగ్రవాదులు, ఖైదీలు ఇప్పటికే జైళ్ల నుంచి తప్పించుకుని ఆ దేశంలో తిరుగుతున్నారు. తాజాగా సరిహద్దుల వద్ద తీవ్రవాదులు, స్మగ్లింగ్ ముఠాలు బలపడుతున్నట్లు ఇంటెలిజెన్స్ నివేదికలు వస్తున్నాయి. ఈ ఏడాది మొదట్లోనే బంగ్లాదేశ్ ప్రభుత్వం టర్కీ నుంచి బైరక్తర్ డ్రోన్లను కొనుగోలు చేసింది. ఇవి తేలికపాటి దాడులు కూడా చేయగలవు. బంగ్లాదేశ్ పన్నెండు ఆర్డర్ చేయగా వాటిల్లో ఆరు ఇప్పటికే ఆ దేశానికి అందాయి. ఈ డ్రోన్ దాదాపు ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరి లేజర్ గైడెడ్ బాంబులను ప్రయోగించగలదు. ముఖ్యంగా శతఘ్నులు, ట్యాంకులకు ఈ రకం డ్రోన్లు సమస్యలు సృష్టించగలవు. యుక్రెయిన్ యుద్ధంలో కూడా రష్యా ట్యాంకులను ఇవి దెబ్బతీశాయి. ఇప్పటికే టర్కీ నుంచి బంగ్లాదేశ్ సైన్యం వివిధ రకాల అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేసింది. వీటిలో rocket defence systems, mine resist vehicle, armed personnel carriers ఉన్నాయి. బంగ్లాదేశ్ ప్రభుత్వం కూలిపోయాక ప్రధాని షేక్ హసీనా భారత్కు రావడం అనంతరం మొదలైన అలలలో హిందూ మైనార్టీలపై తీవ్రమైన దాడులు జరగడంతో ఇరు దేశాల సంబంధాల్లో ఉద్రిక్తతలు తలెత్తిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే డ్రాగన్ కంట్రీ చైనాను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా రూపొందించిన తేలికపాటి యుద్ధ ట్యాంక్ జొరావర్పై భారత్ ప్రాథమిక పరీక్షలు చేసింది. ఈ సందర్భంగా ఇది అద్భుత ప్రదర్శనను చాటిందని రక్షణ మంత్రిత్వ శాఖ చెప్పుకొచ్చింది. పర్వతమయంగా ఉండే సరిహద్దు ప్రాంతాల్లో మూడు వందల యాభైకి పైగా తేలికపాటి ట్యాంకులను మోహరించాలని భారత సైన్యం అనుకుంటోంది. డ్రాగన్ కంట్రీ చైనా ఇప్పటికే ఇలాంటి ట్యాంకులను అక్కడ పెద్ద ఎత్తున మోహరించింది. ఈ ట్యాంకుల ద్వారా చైనాకు చెక్ పెట్టచ్చు అని ఇండియన్ ఆర్మీ భావిస్తోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ సైన్యం అరాచకాల నుంచి రక్షించి బంగ్లాదేశ్ ఏర్పాటుకు సహకరించిన భారత్ ఇప్పుడు ఆ దేశానికి శత్రువుగా మారింది. అనేక అరాచకాలు చేసిన పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్కు స్నేహితులయ్యారు. ఎప్పుడైతే షేక్ హసీనా పదవి నుంచి దించేసి మహమ్మద్ యూనస్ అధికారం చేపట్టాడో అప్పటి నుంచి బంగ్లా వ్యాప్తంగా భారత వ్యతిరేకత నానాటికి పెరుగుతోంది. హిందువులపై అరాచకాలు చేస్తూ మరో పాకిస్తాన్గా మారేందుకు బంగ్లాదేశ్ సిద్ధమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.